జై శ్రీమన్నారాయణ. చూడండి వీళ్ళు ఇప్పుడు భక్తులు చూడండి స్వామి దర్శనానికి,
చూడండి, అందరు చూడండి.
స్వామి దర్శనానికి చూడండి ఏ విధంగా వస్తున్నారు. చూపెట్టు, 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 చూపెట్టు. వీళ్ళు వీళ్ళు రండి. స్వామి దర్శనానికి చూడండి భారీగా తరలి వస్తున్న భక్త జనాలు మందమర్రిలో, మందమర్రి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులు. రైట్ అయ్యగారు ఇటు రండి, నువ్వు పోతావా అటు?
అయ్యగారు చెప్పు, అయ్యగారు స్వామి చెప్పండి.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు మందమర్రి మార్కెట్లోని శ్రీ వెంకటేశ్వర దేవాలయంలో ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా శ్రీ స్వామివారిని, వెంకటేశ్వర స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకోవడానికి ఏర్పాటు జరిగింది. ఇది శ్రీమాన్ అనంతాచార్యుల వారి, గోవర్ధనగిరి అనంతాచార్యుల గారి ఆధ్వర్యంలో సింగరేణి కంపెనీ వారి సహకారంతో జరుగుతున్నది. ముక్కోటి ఏకాదశి అనగా ఈ సంవత్సరంలో రెండు ఆయనాలు ఉంటాయి. ఒకటి దక్షిణాయనము, రెండవది ఉత్తరాయణము. ఈ ఉత్తరాయణము ప్రారంభ దశలో ముక్కోటి దేవతలందరూ ఉత్తర ద్వారం గుండా దక్షిణాయనంలోకి ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తారు. దక్షిణాయనం నుండి ఉత్తరముఖంగా ఉత్తర ఆయనంలోకి ప్రవేశిస్తారు. ఇటువంటి సందర్భంలో మనము ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే అనేక పుణ్యఫలాలు, ముక్తి జరుగుతుంది. ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర ఆలయంలో ఇక్కడ భక్తుల సౌకర్యార్థము ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, భక్తులు, మార్కెట్ ఏరియాలో ఉన్నటువంటి ఆ దాతలందరూ కలిసి ఈ ఇక్కడ ఉన్న వాటికి అన్ని పూలకు కానీ మరియు ప్రసాద కైంకర్యానికి కానీ అన్నిటికీ వీళ్ళందరూ సహకరించి అందరూ దాతలు సమర్పించారు. అలాగే దీనికి ప్రభుత్వం వారు మరియు పోలీస్ సిబ్బంది మరియు సింగరేణి యాజమాన్యం మరియు భక్తులు, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, వెంకటేశ్వర స్వామి భక్తు కార్యకర్తలు కూడా ప్రతి దానికి సందర్భంలో కూడా ఇక్కడ క్రమశిక్షణతోని అందరినీ ఈ భక్తులను ఒక క్రమశిక్షణ బట్టి స్వామివారిని దర్శనం చేస్తున్నారు. అందరికీ మంగళాశాసనాలతో స్వామివారు అందరి దయా కరుణా కటాక్షాలు ఉంటాయని, ఈ దర్శనం చేసుకున్న వారికి కూడా కృపా కటాక్షాలు ఉంటాయని మేము మనవి చేస్తున్నాం.
Thank you అయ్యగారు, thank you.
Govinda Govinda
Govinda Swamy channel పేరు. అయ్యప్ప నమస్తే.
స్వామి.
నమస్కారం. నమస్తే నమస్తే, బాగున్నా?